హలో ఫ్రెండ్స్, ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, మనకి మంచి అవగాహన వస్తుంది. ఒక అసెట్స్ అంటే ఏంటి, లయబిలిటీస్ అంటే ఏంటి. ఇది పాఠం కాదండి. ఒక బిజినెస్ మార్వాడి దగ్గరికి వెళ్ళి, మార్వాడి బిజినెస్ మ్యాన్ దగ్గరికి వెళ్ళి మనము, సార్ ఇట్లా మార్కెట్లోకి మంచి కారు వచ్చింది, రిలీజ్ అయ్యింది, high end car, automatic car, చాలా బాగుంటుంది సార్ అని చెప్పి చెప్పారనుకోండి, వాళ్ళు ఏమంటారో తెలుసా? ఒక్కసారి ఊహించారా? వాళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, చాలా బంగారు ఉంటుంది, చాలా డబ్బు ఉంటుంది, బ్యాంక్ బ్యాలెన్సులు ఉంటాయి. వాళ్ళకి నాకు తెలిసి ఎవరికి తెలిసి కూడా ఎటువంటి బ్యాంకు అప్పులు ఉండవు, ఏమి అప్పులు ఉండవు వాళ్ళకి. వాళ్ళు ఆ బంగారుతోటే చాలా సంపాదించుంటారనమాట. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు మంచి కారు వచ్చింది సార్, మంచి high end car, Tesla car, automatic car అని చెప్పారనుకోండి, వాళ్ళు ఏమంటారో తెలుసా? సార్ మాకు బిజినెస్ డల్లుగా ఉంది, మాకెందుకు సార్ కారు, ఇప్పుడు మాకు బిజినెస్ వచ్చినప్పుడు చూస్తాంలేండి అంటారు. కానీ వాళ్ళ దగ్గర డబ్బు లేక కాదు, ఈ కారు చాలా బాగుంటుంది, మీరు ఎన్నైనా చెప్పండి, మా దగ్గర డబ్బు లేదు సార్, మేము బిజినెస్ చాలా డల్గా ఉంది అని చెప్పేస్తారు. కానీ అదే ఒక నార్మల్ పీపుల్ దగ్గరికి వెళ్ళి మనం చెప్పామనుకోండి, మంచి కారు వచ్చింది అది ఇది అని, వాళ్ళ దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ లేకపోయినా, అమౌంట్ లేకపోయినా అప్పో సప్పో చేసి బ్యాంకులో లోన్ తీసుకొని కొంటారు. కానీ అదే మార్వాడి దగ్గరికి వెళ్ళి, సార్ పలానా దగ్గర సైట్ ఉంది, మంచి వాల్యూ అని చెప్పారనుకోండి, మంచి వాల్యూ ఉండే సైట్ అండి అది అని చెప్పారనుకోండి, వాళ్ళు ఆ రోజు రాత్రి రాత్రికే డబ్బు సమకూర్చేస్తారన్నమాట. ఎందుకంటే ఇది అసెట్, దీని మీద మనకి ఫ్యూచర్లో మంచి బెనిఫిట్ ఉంటుంది. అవునా కాదా? ఇది అసెట్, ఇది అసెట్ కొంటారు వాళ్ళు ఎప్పుడు కూడా. లైబిలిటీస్ని ప్రిఫర్ చేయరు. లైబిలిటీస్ అంటే అప్పులు. సో వీళ్ళు ఆ సైట్లు కొనడానికి అప్పటికప్పటికి క్యాష్ రెడీ చేసుకుంటారు, అది అది ఎలాగైనా సరే. సో ఈ లైబిలిటీస్ని నార్మల్ పీపుల్ పెంచుకుంటూ ఉంటారు, ఈ డబ్బున్న వాళ్ళు అసెట్స్ కొంటూ ఉంటారు. అసెట్స్ అంటే మంచి ఆదాయం వచ్చే వనరులు అన్నమాట. సో దీన్ని బట్టి మీకేం అర్థమైంది? లైబిలిటీస్ అంటే మనం అప్పుని పెంచుకుంటున్నాము, బాగా ఉన్న వాళ్ళు సంపదను పెంచుకుంటున్నారు. సో దీన్ని బట్టి చూస్తే మనం ఎప్పుడు కూడా లైబిలిటీస్ జోలికి పోకూడదు. మనకు ఉన్నంతలోనే మనం అసెట్స్ని సంపాదించుకునే పద్ధతులు ఆలోచించుకోవాలి. వాళ్ళకంత డబ్బు బంగారు ఉన్నా కూడా వాళ్ళు దాని జోలికి పోవట్లేదు. మనం ఏం ఏమి లేకపోయినా కూడా ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో, వాయిదాల పద్ధతిలో కార్లు అవి ఇవి కొనుక్కొని లైబిలిటీస్కి వెళ్ళిపోతున్నాము. నెల అయ్యేటప్పటికి ఈఎంఐలు అవి ఇవి ఎక్కువైపోయి మనకి ఇబ్బంది పడిపోతాం అన్నమాట. సో ఇదండి నేను చెప్పాలనుకున్న చిన్న సలహా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.